ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అవన్నీ ఎప్పుడు స్టార్ట్ అయింది మరి ప్లాట్ఫామ్?
నేను డబ్ స్మాష్ ఉన్నప్పటి నుంచి నేను చేస్తూ ఉండేదాన్ని వీడియోస్ అవన్నీ. మేబీ నా 6th 5th ఆ టైంలో డబ్ స్మాష్ ఉండేది, అప్పుడు చేసా. తర్వాత 7thకి వచ్చాక టిక్ టాక్ ఇంక అప్పుడే మన దగ్గర స్టార్ట్ అవ్వింది. తర్వాత నా 8th ఆ టైంలో రీల్స్ వచ్చింది.
5th 6th లోనే రీల్స్ స్టార్టా?
5th టైంలో రీల్స్ రాలేదు, 8th క్లాస్లో రీల్స్ వచ్చింది.
ఆహా, అంతకుముందు స్టార్టింగే కదా అన్ని.
ఆ! అవును.
అంటే నాలెడ్జ్ ఉంది, ఇట్లా చేయాలి అట్లా చేయాలి ఇట్లా ఎవరిని చూసి?
నాలెడ్జ్ ఉంది. మూవీస్ కాదా?
స్కూల్ టైమ్‌లో బాగా స్కూల్ ప్రోగ్రామ్స్ అయినా ఏవైనా బాగా చేసేదన్నమాట.
చాలా యాక్టివ్‌గా పార్టిసిపేట్ చేసేదాన్ని. నన్ను సెలెక్ట్ చేసుకోకపోతే మా అమ్మ ఖచ్చితంగా వచ్చి రిక్వెస్ట్ చేయాలి. ఎందుకంటే నాకు గ్రూప్ డాన్స్ అవి నచ్చవు. నేను సోలో పర్ఫార్మెన్స్ ఇవ్వాలి. <chuckles> స్కూల్లో ఒప్పుకున్న
స్కూల్‌కెళ్ళి నేను వాళ్ళని బ్రతిమిలాడాలి. ఏడుస్తది ఇంటికొచ్చి.
ఏంటిది?
<chuckles>
వాళ్ళన్నారు గిఫ్ట్ ఇవ్వమండి మరి ఓకేనా అన్నారు. మాకు గిఫ్ట్ వద్దు ఏం వద్దండి మా పాపతో చేపించండి చాలు అని చెప్పా.
<chuckles> అట్లా బాగా ఇట్లాంటి యాక్టివిటీస్ ఇంట్రెస్ట్ ఉండేది.
ఎక్కువ.
ఇప్పుడు నవ్వు వస్తుంది కదా.
అవును.
ఇలా అంటే మన ఇంటి దగ్గర వినాయక చవితి ఇలాంటి ఫెస్టివల్స్ వస్తాయి కదా! అప్పుడు ప్రోగ్రామ్స్ ఉంటే అట్లా చేస్తే కూడా చుట్టుపక్కల వాళ్ళు అడిగారు.
హ్మ్.
ఈ అమ్మాయిని ఎక్కడికైనా అంటే డాన్స్ క్లాస్‌కి పంపిస్తున్నారా? అంటే ఈమెను చూసి. లేదు అదే ఆమెకు అదృష్టంగా అలా వచ్చేసింది. ఆమెకు ఆమె ఎక్కడికి పంపించింది లేదు.
మీరు ఎవరిని చూసి ఇన్స్పైర్ అయ్యారు అట్లా?
నేను ఎవ్వరిని చూడా. <chuckles> నాకు ఇంకా ముందు నుంచి అదే అలవాటు. డాన్స్ చేసేటప్పుడు ఎక్స్‌ప్రెషన్స్‌ని నేను చైల్డ్‌హుడ్ నుంచే డాన్స్ చేసేటప్పుడు ఓన్‌గా ఎక్స్‌ప్రెషన్స్ ఇచ్చేదాన్ని. డబ్ స్మాష్ చేసేటప్పుడు ఓన్‌గా.
సరే, ఓన్గా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంటే అవి కరెక్ట్ ఉన్నాయా రాంగ్ ఉన్నాయా ఎట్లా తెలుస్తున్నాయి?
ఇంకా ఏమో ఆ!
ఫ్లోలో వెళ్ళిపోయింది అది.
తీరా ఆడిషన్స్‌కొచ్చేటప్పుడు కరెక్ట్ టైం దగ్గర కరెక్ట్ ఎక్స్‌ప్రెషన్ ఇస్తున్నావమ్మా అని మంచి కాంప్లిమెంట్సే వచ్చేటివి గానీ, ఎక్కడ గాని నీకు యాక్టింగ్ రాదు అనైతే నేను వినలేదు ఆడిషన్స్.
నువ్వు ఎక్కడ చూసి ఇన్స్పైర్ అవ్వలేదు కాబట్టి ఓన్గా, అంటే మనం దెబ్బ తాకితే నొప్పి ఎక్స్ప్రెషన్ ఎట్లా వస్తుందో అలా న్యాచురల్గా వెళ్ళిపోయింది అనమాట.
హ్మ్. ఆ! అవును. హ్మ్.
ఓకే, మ్యారేజ్ ఎప్పుడమ్మా?
ఇప్పుడే 18 పడినవి మొన్ననే.
అవునా?
ఆ!
ఆ!
ఓకే.
అసలు అలాంటి ఆలోచన ఏం లేదిప్పుడు.